హాయ్ అండి, అందరు బాగున్నారా? నేను ఒక చాలా ముఖ్యమైన వీడియో చేయడానికి కారణం ఉంది అలా. అదేంటంటే మా ఏరియాలో అదన కట్నంతో బాధపడుతున్న అమ్మాయి ఒక పెద్ద సమస్య నుండి బయటపడింది. అదేంటంటే మీకు పెట్టాను కదా, పార్ట్ వన్ పార్ట్ టూ పెళ్ళైనప్పటి నుండి స్టోరీ అంతా పెట్టిన కదా. పాపం పెళ్ళి ఏ విధంగా జరిగింది, ఏం జరిగింది అనేది అయితే పెట్టాను కదా. పెళ్ళి కూడా ఒక కొడుకును తాగుబోతు చేసింది కాక, పెళ్ళి చేసింది కాక, కొడుకును షాప్ తీసుకొని పిచ్చోని చేసింది కాక, సంతకాలు పెట్టి కూతురికి ఆస్తి రాయడం సరిపోలేదు, ఇంకా అప్పటి నుండి ఇంకా పిచ్చోడిని చేసింది కాక, ఆమె తండ్రి చనిపోయినాక ఆమెకు సంబంధించిన నాన్నకు సంబంధించిన ఆస్తి పెద్ద కొడుకు సంతకం పెట్టి ఆమె ఆస్తి ఆమె పేరు మీద చేసుకుంది కాక, ఊరి మీద అన్ని అప్పులు వసూలు చేసుకున్నది కాక, అంటే డబ్బులు ఉన్నాయి దానికి సంబంధించినవి పెద్ద కొడుకు చెప్పకుండానే వసూలు చేసింది. దానికి చిన్న కోడల్ని పట్టుకొని తిరగడం, తమ్ముడు, మరిది, చెల్లె ఇట్లా అందరి సపోర్ట్ తోటి ఆమె పెద్ద కొడుకును కూడా లెక్క చేయకుండా చెప్పకుండా ఇవన్నీ చేయడం జరిగింది. మళ్ళీ పైగా ఆమెనే పెద్ద మనుషులను తీసుకురావడం, వాళ్ళ ముందు లెక్కలు చెప్తాను అనడం, ఆ తర్వాత లెక్కలు చెప్తాను మళ్ళీ పెద్ద పది మంది పెద్ద మనుషులను తీసుకొచ్చింది సరిపోరని తప్పు చేసిన తనే కొడుకు మీదికి మనుషులను పట్టుకొచ్చిందంటే అది తల్లి అనేది నేనైతే ఎక్కడ చూడలేదండి. ఒక తండ్రి కొడుకును ప్రయోజనం చేస్తే కొడుకు తండ్రిని చూసుకోవాలి, అంతవరకే నాకు తెలుసు. ఆస్తి విషయంలో కూడా తండ్రి ఇచ్చేది కొడుకు తీసుకునేది అంతవరకే. వీళ్ళకి ఎంత ధైర్యం అసలు ఆ కొడుకుతోటి జీవితంతో. ఇంకా చిన్న కోడలు చేయబట్టే కొడుకు చనిపోయిండు, అది మాత్రం ఊరంతా చెప్పదు. పెద్ద కోడల్ని అసలు అనే అధికారం కింద కూడా లేదు, ఎందుకంటే ఆమె జీవితంతో ఆడుకుంది కదా. ఊరంతా చెప్పుకోపోయింది, ఊర్లలో కూడా చెప్పింది ఆమె వదిలిపెట్టిపోతే నా కొడుకు జాబ్ చేయబోతే ఇట్లా తాగుతాండు అనేది. అట్లా బదనం చేసిన ఆమె మరి చిన్న కోడల గురించి కూడా చెప్పాలి కదా. చిన్న కోడలు పెళ్ళైన కాంచి చిన్న కోడలతోటి తన దగ్గర ఉంచుకున్నాడు, పెద్ద కోడల్ని ఎల్లగొట్టింది. ఎప్పుడు ఏర్పడేద్దామనేసి ఏర్పడి వాళ్ళకు, ఎందుకంటే వాళ్ళకు వాటం కాదు అని ఇవన్నీ చూస్తుంది అన్న ఉద్దేశంతో ఎప్పుడు పోయినా కూడా పిలవరు. ఎప్పుడన్నా మాషకాలు ఏమన్నా ఉంటే తినేవారికి పిలుస్తారు, వాళ్ళను అంతవరకే పిలుస్తారు, ఎప్పుడు పోతారని చూస్తారు. అలాంటి చిన్న కోడల్ని పిల్లలు కాకపోయినా నాలుగు సంవత్సరాలు ఆమెను పట్టుకుని హాస్పిటల్ తిరుగుడు, చెప్పుడు, చేసుడు, సాగలు దాన్ని పెట్టుడు, తర్వాత భర్త చనిపోయిన అక్కడ నుండి ఇప్పటిదాకా ఆమె ఆమెను ఉంచుకు దగ్గర ఉంచుకోవడం, అన్ని విధాల ఆమెకు ఇల్లులు కొనియడం అన్నీ చేసింది కాక ఇంకా ఆమెనే పది మందిని పట్టుకొని వచ్చింది. ఇంకా ఆమె తక్కువైందంట. సరిగిట్లుందండి. ఇంకా ఈ బాధతోటి ఆయన ఏం చేశాడు, మా అమ్మ నా మీదకి పది మందిని తీసుకొని వస్తాను బాధతోటి ఫుల్గా తాగి కాలువల పడిపోయి తలకు తాకేది ఉంటే ప్రాణమే పోయేది. ఆమె చాలా ఆస్తులు ఏంది, ఎందుకు కనాలి కంటే ఇట్లా వడ్లగించేసి చంపితే అయిపోతుంది కదా. పది మందిని తీసుకొచ్చి ఇంకా వాళ్ళ పెద్ద కోడలు నాకు అన్యాయం జరిగిందని చెప్పేసి పది మందిని తీసుకురావాల్సిన ఆమె ఎవరిని తీసుకురాలేదు ఇన్ని రోజులు. ఆమె న్యాయంగా అడుగుతుంది. సరే ఎంత దూరం పోతుందో ఆమె చూస్తుంది, వీళ్ళ కథ ఎంత దూరం పోతుంది. ఇక ఊరు వాడలోళ్ళందరికీ అయితే తెలిసిపోయింది వీళ్ళ గురించి. ఇక్కడ నుండి మాకు రెండు బజార్లు ఉంటవి, అందరికీ తెలిసిపోయింది ఆయన పడిన విషయం. ఏం జరగనైనా జరగని అని వదిలిపెట్టిందామా. ఆస్తుల కోసం ఇంత జిగ దాచి మనుషుల అసలు. ఎందుకంటే వాళ్ళ తమ్ముడు మూడిండ్లు కొన్నాడు, వాళ్ళ మరిది కూడా వాళ్ళ మామ పైసలతోటి కొన్నాడు. వాళ్ళ మామ పక్షవాతం వచ్చినప్పుడు మతి స్థిమితం లేనప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. దానికి సంబంధించి కూడా అమ్మాయి ఎప్పుడు తీయాలనో అప్పుడు తీద్దామని చూస్తుంది. ఈ విధంగా జరిగింది. ఆమె ఏ విధంగా ఎదుర్కొంటుందో చూద్దాము. వాళ్ళకి ఇంకా యూట్యూబ్ వీడియోలు పెడితే వాళ్ళ గురించి పెట్టిన అనుకుంటారు. ఏమైనా అనుకోని వాళ్ళ పేరు లేని వాళ్ళు ఎక్కడికి పోయినా కూడా భయం ఏం లేదు. కాబట్టి ఆమెకి ఇంకా మనం అందరం ప్రోత్సాహం ఇవ్వాలి, యూట్యూబ్ తరఫున కూడా ప్రోత్సాహం ఇవ్వాలని అయితే నేను కోరుకుంటున్నా. ఓకేనండి, మరి ఎప్పటి వరకు అయితే ఆమె ఏం చేయబోతుంది, ఏం అనుకుంటుంది అనేది అయితే మరొక వీడియోలో కలుద్దాము. ఈ విధంగా ఆమె అయితే మన ప్రమాదం నుండి బయటపడింది. వాళ్ళ ఆయనకి భుజం దెబ్బ తాకింది, కొద్దిగా నొప్పిగా ఉంది. చాలా చాలా సఫర్ అయింది ఆమె. మామూలు సఫర్ కాదు, ఒక మనిషి సఫర్ అయితే ఒక ఆడది పిల్లిలాగుండి పులి అయితే ఎట్లుంటుందో ఇక వాళ్ళు చూస్తారు. సరే ఏం చేయబోతుంది ఏంటిది అనేది ఎవరికి భయపడట్లే ఆమె. తప్పు లేనప్పుడు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఎవరైతే మనకేంది, మన ఆస్తికి వాళ్ళు వచ్చుడు ఎక్కడిది, పది మందిలో వాళ్ళే ఇదైపోతారు కదా. ఓకేనండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి, పూర్తిగా చూడండి. ఈ చాలా సపోర్ట్ చేస్తున్నందుకు చాలా ధన్యవాదాలు. ఓకేనండి.